ఈ నెల ఎనిమిదవ తారీఖున కేసముద్రం మండలంలో జరిగిన దొంగతనాన్ని ఛేదించారు కేసముద్రం పోలీసులు. మహాలక్ష్మి ట్రేడింగ్ కంపెనీలో తొమ్మిది లక్షల పైన డబ్బులు దొంగతనం జరిగింది. దొంగతనం చేసిన జి నవీన్ పోలీసులు పట్టుకొని ఐదు లక్షలు రికవరీ చేశారు. దొంగని పట్టుకున్న సిఐ ఎస్ఐ కానిస్టేబుళ్లను డీఎస్పీ అభినందించారు.
Sir sir
అందరికీ నమస్కారం.
Sir okay.
ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు కేసముద్రం మండలంలోని కేంద్రంలోని మహాలక్ష్మి ట్రేడర్స్ నందు దొంగతనం జరిగిందని సమాచారం రాగా అక్కడికి రూరల్ సిఐ సర్వే గారు వారి సిబ్బంది వెళ్ళి పరిశీలించారు. వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు నగదు దొంగతనమైనట్టుగా మాకు ఫిర్యాదు ఇచ్చారు. ఆ ప్రకారం కేసు నమోదు చేసి వారి పరిధిలో ఉన్నటువంటి పాత దొంగలు మొత్తం వెరిఫై చేయగా ఉగులోత్ నవీన్ అనే వ్యక్తి దొంగతనం చేసినట్టుగా మాకు సమాచారం వచ్చింది. ఆ నవీన్ కోసం తిరుగుతున్న భాగంలో ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క పెనుగొండ విలేజ్ దగ్గర అతను ఉన్నట్టు తెలిసింది. ఈరోజు ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది ప్లస్ అతిరామ్ సిసిఐసిఐ గారు, రామచందర్ అందరూ కలిసి చాకచక్యంగా అతని సమాచారం సేకరించి పట్టుకోవడం జరిగింది. పట్టుకుని విచారించగా అతను దొంగిలించినటువంటి తొమ్మిది లక్షల చిల్లర నగదులో ఐదు లక్షల రూపాయలు ఐదు వేల రూపాయలు రికవరీ జరిగింది. రెండు ఉంగరాలు, ఒకటి బ్రాస్లెట్. అతను కొత్త బండి కొనుక్కున్నాడు, మిగతా ఒక ఫోన్ కొనుక్కున్నాడు. మిగతా సొమ్ముతోని అతను మొత్తం అంతా జల్సా జరిగింది. తను గతంలో కూడా దొంగతనం చరిత్ర ఉన్నది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే పెద్ద మొత్తం నగదు ఇంట్లో పెట్టరాదు, ఎప్పటికప్పుడు కూడా బ్యాంకులో జమ చేసుకోవాలి. ఇంకా దొంగతనం జరిగిన తర్వాత అదృష్టం కొద్ది ఈరోజు రికవర్ జరగడం జరిగింది. క్యాష్ దొంగతనం జరిగిన రికవర్ అనేది చాలా తక్కువ అవకాశం ఉంటుంది అని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు.
ఇక్కడ ఒకటి దొంగ ఉన్నాడు, ఇతను ఓన్లీ సోలో అకీయుడు, ఒకటే దొంగతనం చేస్తుంటాడు.